అలాగే ఉచ్చేసిన కౌన్సిలర్లకి కమర్షన్లకి అలాగే రాయచూరు పరమ ప్రభుత్వ అధికారులందరికీ ఇరవై మూడు వేల నెల ఒకటే పదహైదు రోజుల ప్రకారం యాభై నాలుగు వేల మూడు వందల కాలంలో మున్సిపల్ స్థానాల నుంచి చెల్లించుకుంటూ అభిప్రాయం

వదిన అమౌంట్ అందరినీ కంటే ఏదైనా పెద్ద వాక్స్ చేసుకొని మనకి ఏదైనా ఒక ఏరియా డెవలప్ అవుతాము అనే కారణంతో మేము కొన్ని పెద్ద వర్క్ పెట్టుకున్నాం సార్ నేను ఎక్కడ పెట్టాయి టౌన్ లోనే పెట్టాం సార్ ఎక్కడికైనా మొక్క చేసి పెట్టేసుకోలేదు అవసరం ఎక్కడైతే అంటే బడ్జెట్ లేదు సార్ అంత బడ్జెట్ ఉంటే పెడతాం మాకు లిమిటెడ్ బడ్జెట్ లిమిటెడ్ బడ్జెట్ ఎంత వరకు చేయగలం అది చేస్తాం సార్ సార్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ రోజు సార్ ఫోర్ రోజు పెట్టారు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ లాక్స్ చెప్పిన సార్ అప్పుడు క్వశ్చన్ చేయలేదు సార్ కొంచే <laughs> బాగు <laughs> <f dragging> <sympathis>

మీరు తప్పు చేసినట్టు కదా మాట్లాడుతున్న చిన్న వాళ్ళ చిన్న పుణ్యాదులు పెట్టే వాళ్ళక్కడైతే దౌర్జన్యం చేస్తారు గత ఐదు సంవత్సరాల్లో పెరిగి మార్చిపోయి చేశారు

ఎవడు వాడు ఎవడు వ్యాపార వాడు వాడు పనికి మనడు వాడు వైసీపీ వాడు

ఉన్నాయి రూములు కళ్యాణ మండపాలు ఎవడెవరైనా మొదలు పెట్టండి నేను ఇస్తాను కూడా పార్టీ మీరు ఒకరిగింది వర్కులు అన్నారు వర్కులు పట్టించుకొని మీరు ఆప్తారు ఏం చేయగలుగుతారు వర్క్ ఎన్నికపోతే నాయకులు పెరుగుతారు విషయంలో కన్స్ట్రక్షన్ విషయంలో మీరు మిమ్మల్ని చెప్పండి మీరు చెప్తా మిమ్మల్ని చెప్పండి మిమ్మల్ని మా పార్టీ వాళ్ళే చెప్తారు వస్తే అశోక్ రెడ్డి పెడతాడు ఈ పక్కన మంగళరెడ్డి పెడతాడు గత ప్రభుత్వాలు ఎవరన్నా కట్టుకుంటే ఫ్రీగా కట్టుకుంటాడు పేద కట్టుకొని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుంది నేను పట్టించుకోవడం చెప్తాను కదా మేమేమంత గొప్పవాళ్ళం కాదు మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోడి పోవడు పర్మిషన్ ఉన్నాయా లేవా ఏదిగా వైలేషన్ చేయడానికి ఎక్కువ అంతా చేస్తారా కానీ మిగతా పట్టించుకోవడం చెప్పినా వాళ్ళకు ఆరు నెలల నుంచి ఒక కక్ష సాధన కారణం ఉంది టౌన్ లో చెప్పండి రియల్ ఎస్టేట్ ఏ మంచిగా పోయినాడా చెప్పడం లేదు ఆశిస్తే రాష్ట్ర మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూముల గురించి చాలా మీకు సిద్ధం అదే భూములు చెప్తాను

రాయచోట్లో జీవనాధారం రియల్ ఎస్టేట్ దెబ్బ తిట్టాలని చెప్పి మా జోలికి పోయల్ ఎస్టేట్ లో ఏడు పెట్టే బోటర్లు పోతారు ఓనర్లు పోతాయి దెబ్బ తిట్టాలని ఎవరో రియల్ ఎస్టేట్ అన్నమాట అనవసరంగా సైట్ల విషయంలో అపార్ట్మెంట్ విషయంలో నూటికి నూరు పర్సెంట్ గైడ్ లైన్స్ పరంగాపోతే రాయచోట్లు కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కరు కూడా లేదు సంబంధించిన ఒకరు లేదు పెద్దారు మన ప్రభుత్వం ఆపినారు మా చిన్న విషయం చెప్తారు ఆ రోజు అరవై రోజుల రాజ్యంలో రిజిస్ట్రేషన్ రాసింది మనకు సంతోషంగా వైపు వైపు అదే వచ్చింది నా దగ్గరికి వచ్చింది కొన్ని రోజులు చూడకుండా పక్కన పెట్టాలి లేదు లేదు అని చెప్పండి వాడు చూసుకొని పోయినారు సార్ కొడుకు రాయచోట మంచి కోసం మాట్లాడమంటే మీరు మాట్లాడుతాం చదువు మీరు ఆపుతామంటే సంతోషం రామని మా నా విషయం కూడా చెప్తున్నా నిజాలు వెతుకులం అనుకుంటే చాలా చెప్తాం అది అనుకుంటే

బาระ నాలీ వన్నీ పక్కన పెట్టండి. రివెన్యూ పరంగా నిజంగా సభ్యులు గాని మీరు గాని ఎవరైనా రారగా మన నిజారని తప్పితే వాళ్ళు దేశమాలని మీరు ఒజలస్తారు. ఒకవేళ నేను చెప్పేది కాదు. అప్పుడు నేను ఏం చెప్పేది ఏంంటున్నా ఇప్పుడు ఏలే ఏనా రాజకీయ కోటన్న. భారతమా గలబెట్టారా. భారతమా చుట్టుకుపోయి. గలబెట్టారు. గలబెట్టారు. నా తీరు నిలబెట్టుకొని ప్రజల దక్కే ఉండిరి ఫస్ట్ ఏం అవవా చేశారు అంటే

చేశారు ఒక కార్నర్లో త్రీ మీటర్స్ వరకు వచ్చింది ఆ త్రీ మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేస్తారు డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు మీరు అని అప్పుడు సర్వే చేసే రోజు ఆ ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు గారు ఉన్నారు చైర్మన్ గారు వచ్చారు కమిషనర్ గారు ఏంటి సర్వే చేశారు నేను ఇంత సెక్రటరీస్ ఉన్నాను సార్ మీ మనసు డెమాలిష్ చేసుకుంటాను చెప్పేసి వాళ్ళు సైన్స్ వాళ్ళకి కార్నర్స్ డెమాలిష్ చేసుకున్నాను కానీ పర్మిషన్ తెలుసుకో 最初に会いましょう。<music> <music> ముడుపుడు చె మీద అనేది తీసుకోవడం అనేది అది వాడవాళ్ళు అది ఎవరు తీసుకుంటాం அதுக்கோ நாலு வர அது பண்ணி அது கால

మీరు 2023 నుంచి 24 నుంచి మీరు చేరడం లేదు 24 నుంచి 25 వరకు చేరడం లేదు అనేది నేనే చెప్తున్నా మీరు బోర్డిమే ఇక్కడ ఉన్నారు లాస్ట్ జూన్ మీరు ఫీల్ లో పోడం లేదు చెప్పడం లేదు మేడ మీరు మీ వాళ్ళందరికీ కూడా 22 23 అప్పటికి కనీసం 1 కోటి కూడా లేదు టౌన్ కాని ఇన్కమ్ కానీ మీరు వచ్చాక 5 కోట్లు చేశారు 5 అబ్రియల్ 2004 ఆ నెల నుంచి తగ్గింది ఎవరి అయినా కూడా ఏదైనా ఖచ్చితంగా దానికి సహకరిస్తాం మున్సిపల్ బాడీ ఎప్పుడు చేసినా ఎవరైనా కానీ మీటింగ్లో ఉన్నాము విషయమైన మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రా రాయచోడ్లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు భూములు ఉంటాయి ఆక్యుపేషన్ ఉంటాయి చాలా మంది ఒకటి ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనే కళ్యాణ మండపాలు అయితేనేవి ఇండ్లు అయితేనే కాంప్లెక్స్ అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు వైసీపీ వాళ్ళు అడిగినారు దాన్ని మేము చెప్తే అని చెప్పేశాం మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉన్నాయో తీసేటట్టు మీరు చూడండి సార్ ఇంకా మీకు కట్టిస్తాం మీరే మేమే మేము ఇన్వాల్వ్ కాము వాళ్ళు కాము మా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళు లిస్ట్ ఇవ్వమంటాం మీకు ఎత్కెచ్చి డైరెక్ట్ డైరెక్ట్గా మేము వాళ్ళు ఎత్తుకెచ్చిస్తాం ఏమన్న ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్ ఓకే అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ